కూడానా? నా జీవితంలో ఎప్పుడు ఏ అబద్ధాలు మాట్లాడలేదా? ఏ అబద్ధము కూడా నా ఊహలలో రాలేదా అని ఆలోచన చేసుకుంటే చాలా సిగ్గు కలిగింది నాకు. మీకు మీ ముఖాలు ఎలా ఉన్నాయో తెలుసా? ఇంత ఎత్తులో చూస్తుంటే అబద్ధం అండి, అది ఎలా ఉంటుందండి? అసత్యమా? అబ్బాయి అస్సలు నాకు తెలియదండి అన్నట్టున్నాయి మీ ముఖాలు. అలాంటి వాళ్ళు ఉంటే ఎవరైనా రండి, నాకు దండే లేదు కానీ ఆ దండ మీకు నేను వేస్తా. చెప్పరేమి? నిర్మోమాటంగా చెప్పండి. ఎప్పుడు అబద్ధం నేను మాట్లాడలేదు, అసత్యం అంటే నాకు తెలీదు. ఉన్నారా ఇక్కడ? మా అయ్యగారులు ఉన్నారా? నేనున్నానా? కాబట్టి అసత్యులమైన మానవులకు మరొక అసత్యుడు తగిలితే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు ఉంటుంది. మరి ఎవడు కావాలి? అసత్యులకు సత్యుడు కావాలి. అసత్యులను ఉద్ధరించడానికి ఈ లోకమునకు దిగి వచ్చిన అవతారం ఏదైనా ఉంటే ఆయన సత్యుడై ఉండాలి. ప్రియులారా, సత్యం నారాయణ అని పేరు పెట్టుకుంటే చాలదు, సత్యంగా బ్రతక ఉండాలి. అది తెలియకుండా ఉండాలి. అది నరుడు కాడు, అతడు దేవుడై ఉంటాడు. ఆ దేవుడు నరుడిగా దిగి వస్తే అతడే సత్యస్వరూపుడై ఉంటాడు, ఇంకెవరు ఉండరు. ఎవరు ఆయన అని నేను వెతికాను. అసత్యుడైన నన్ను ఉద్ధరించు దేవుడు తానుగా సత్యుడు అవ్వాలి కదా అని ఆలోచన చేశాను. ఎవరు? నేను హైందవ గ్రంథాలు చదివాను. అబద్ధం చాలా చిన్న మాట, ఘోరమైన పాపాలు చేశారు వాళ్ళు. మీకు ఒక పాపం చెప్తాను. ఒక దేవుడికి ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నారు. అందులో ఇద్దరు కొట్టుకుంటున్నారు. లాభం లేదని పక్క దేవుడికి ఒక భార్యని ఇచ్చేశాడు. ఇలా లాభం లేదని పక్క దేవుడికి ఒక భార్యను ఇచ్చేశాడు. ఒక దేవుడు ఉన్నాడు, వేరే మనుషుల భార్యలను వారు మోసగించి వారిని భ్రమపరిచి లోపరుచుకున్నారు. ఇలాంటి కథలు ఉంటాయి అందులో. అబద్ధం ఇంకా చాలా చిన్న మాట. వాడు వ్యభిచారులు, వాడు జారులు, వాడు మోసగాళ్ళు. అలాంటి నేరాలు ఇప్పుడు ఎవరైనా చేస్తే నీకు ఇప్పుడున్న భారత న్యాయ సంహిత ప్రకారంగా నిన్ను కటకటాల వెనక నెడుతారు. కానీ అర్థం కాదు, ఈ మనుషులు అట్టి వారిని పూజిస్తారు. ఒక వ్యభిచారిని, ఒక బహుభార్యత్వం కలిగిన వారిని, పక్క వాళ్ళ భార్యను దోచుకున్న వారిని, అబద్ధాలు మాట్లాడిన వారిని. ఇదండి వారి స్థితి. మీరు చదవండి, మీకు చదవక తెలియడం లేదు. కానీ యేసుక్రీస్తు గురించి నేను ఆలోచన చేశాను. అమెరికా దేశంలో ఒక తత్వవేత్త యూనివర్సిటీ స్టూడెంట్స్ కు పాఠాలు చెబుతూ ఇలా అన్నాడు. వారితో మాట్లాడుతున్నాడు. వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ. ఏమన్నా నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి. ఎప్పుడో పుట్టి, ఎప్పుడో జీవించి, ఎప్పుడో మరణించి వెళ్ళిపోయినా ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్రపంచానికి తత్వ జ్ఞానాన్ని నేర్పించిన ప్లేటో అని ఆయన మరలా దిగి వచ్చాడు అనుకోండి, మరలా వచ్చాడు అనుకోండి, ఊహించండి. మన యూనివర్సిటీ ఎడమవైపున మీటింగ్ పెట్టుకున్నాడు అనుకోండి, ఎప్పుడో పుట్టి జీవించి ఎప్పుడో వెళ్ళిపోయిన నజరేయుడైన యేసు కూడా మరలా వచ్చి ఇదే యూనివర్సిటీ కుడివైపున మైదానంలో మీటింగ్ పెట్టుకున్నాడు అనుకోండి. నేనే మీటింగ్కి వెళ్తానని అనుకుంటున్నారు అని అడిగాడు ఆ యూనివర్సిటీ విద్యార్థుల్ని. ఆ విద్యార్థులు తటపడాయిస్తుంటే ఆయన అన్న మాట వినండి. ఆయన అంటాడు, ప్రపంచానికి తత్వాన్ని నేర్పించిన మహా గొప్ప సుప్రసిద్ధుడు గ్రీకు తత్వవేత్త ప్లేటో అవ్వచ్చుగాక, అతడు మరలా వస్తే మీటింగ్ పెడితే మైక్ ఇస్తే ఏం మాట్లాడతాడు? మహా అయితే సత్యమును గురించి మాట్లాడతాడు. కానీ ఇక్కడ సత్యమే మాట్లాడుతుంది, సత్యమే నిలబడి మాట్లాడుతున్న ఈ మీటింగ్ వెళ్లకుండా సత్యమును గురించి మాట్లాడే ప్లేటో మీటింగ్ కి నేనెందుకు వెళ్తాను అని అన్నాడు. మీకు అర్థమైపోవాలి సరికి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ నేల మీద ఎవడు మైకు పట్టుకుని మాట్లాడినా సత్యమును గురించి మాత్రమే మాట్లాడాలి. కానీ యేసుకు మైక్ ఇచ్చి ఆయన్ను మాట్లాడమంటే సత్యమే మాట్లాడుతుంది, సత్యమే మాట్లాడుతుంది.
ఆమేన్.
సత్యానికి రుచి లేదు, కానీ యేసును రుచి చూడు, సత్యము రుచి అదే. సత్యానికి రంగు లేదు, యేసును చూడు, అదే సత్యం. సత్యానికి ఆ ఆకారము లేదు, కానీ యేసును చూడు, అదే సత్యం. కాబట్టి ప్రియులారా, ఆయనే స్వయంగా అన్న మాట చెప్తున్నాను, నేనే సత్యాన్ని అన్నాడు ఆయన.
ఆమేన్.
ఏమన్నాడు ఆయన? నేనే సత్యాన్ని. నేను కూడా సత్యాన్నే అనలేదు, నేను సత్యాన్ని అని అనుకుంటున్నాను అనలేదు, నేను సత్యాన్ని కాబోలు అనలేదు. నన్నందరూ వీళ్ళు సత్యము అని అంటున్నారు, అవునేమో అనలేదు. ఇలాంటి భాష లేదండి అక్కడ, ఇలాంటి వ్యాకరణం లేదండి. నేనే నేనే అంటే అర్థం ఏంటంటే ఇంకొకడు లేడు అని అర్థం. ఇంకొకడు లేడు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, ఇంకెవడు లేడు. వెనకటి నుంచి ఈనాటి వరకు అన్ని మతాల వారు వారి శ్లోకాలు వేరైనా, వారి భాష వేరైనా, వారి ప్రార్థనలు వేరైనా, వారి విన్నపాలు ఒకటే. ఏంటా విన్నపాలు? మూడు ముఖ్యమైన విన్నపాలు. అసతోమా సద్గమయ అనగా, ఓ దేవా, నువ్వెవరువో ఎక్కడున్నావో ఏమో కానీ నేను అసత్యములో ఉన్నాను, నన్ను సత్యములోనికి నడిపింపరావా.
మృత్యోర్మ అమృతంగమయ అనగా అనగా నేను మరణములో ఉన్నాను, జీవంలోనికి నడిపించడానికి నువ్వు రావా? తమసోమా జ్యోతిర్గమయ, నేను చీకటిలో ఉన్నాను, వెలుగులోనికి నడిపించడానికి నువ్వు రావా? ఈ మానవుల మూడు ప్రశ్నలకు జవాబుగానే క్రిస్మస్ పుట్టింది.
Amen.
మానవుల మూడు ప్రశ్నలకు జవాబు ఇది. చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించడానికి నేనే వెలుగునై ఉన్నాను లోకమునకన్నాడు ఆయన. మరణము నుంచి జీవములోనికి నడిపించడానికి నేనే జీవమునై ఉన్నాను లోకానికి అన్నాడు ఆయన. అసత్యము నుంచి సత్యములోనికి నడిపించడానికి నేనే సత్యమునై ఉన్నాను. ఈ మూడు మానవుల అవసరతలు. ఈ అవసరతలు ఏ దేవుడు ఏ గ్రంథంలోనూ తీర్చలేదు, ఒక యేసుక్రీస్తులోనే తీరాయి. హల్లెలూయా. అది క్రిస్మస్ యొక్క విశిష్టత. అందుకే ఈ యేసుక్రీస్తు సత్య పురుషుడు. ఇక ఆరవది, యేసుక్రీస్తు పరిశుద్ధ పురుషుడు. పరిశుద్ధ పురుషుడు. మరలా అడుగుతున్నాను నేను, ఇక్కడున్న మనలో అందరము నేను పుట్టిన మొదలుకొని ఈనాటి వరకు అపరిశుద్ధ ఏమీ నాకు తెలియదండి, అపవిత్రం ఏది తెలియదండి, అపవిత్ర ఊహలు నాకు రాలేదండి, అపవిత్ర ఆలోచనలు నాకు తెలియదండి, అపరిశుద్ధత అంటే నాకు తెలియదండి అనగలిగిన వారు ఉన్నారా? లేరు. కాబట్టి అపరిశుద్ధులను పరిశుద్ధపరచడానికి వచ్చేవాడు తాను కూడా అపరిశుద్ధుడైతే ఏం ప్రయోజనం? అపరిశుద్ధులను ఉద్ధరించడానికి వచ్చేవాడు తానుగా పరిశుద్ధుడు అవ్వాలా వద్దా? ఇంగిత జ్ఞానం అది. చిన్న జ్ఞానం ఉంటే చాలా మాట్లాడడానికి. ప్రియులారా, ఆలోచించాను ఆ కోణంలో, ఈ యేసుక్రీస్తు పరిశుద్ధుడా, ఈ యేసుక్రీస్తు పరిశుద్ధుడా అని ఆలోచన చేశాను. ప్రియులారా, ఈ పరిశుద్ధ గ్రంథము పెద్ద గ్రంథములో వెయ్యి పేజీలు ఉంటాయి. పెద్ద బైబిల్లో వెయ్యి పేజీలు. ఈ వెయ్యి పేజీల్లో లెక్క పెడితే ఒక వెయ్యి ఎనభై సార్లు పరిశుద్ధ అన్న మాట ఉంది. పేజీలేమో వెయ్యండి, పరిశుద్ధ అన్న మాటలు ఒక వెయ్యి ఎనభై ఉన్నాయి. అంటే సగటున పేజీకి ఒకసారి కంటే ఎక్కువ సార్లు పరిశుద్ధ అన్న మాట ఉంది బైబిల్ గ్రంథంలో. అదే మీరు ఖురాన్ చదవండి, పురాణాలు చదవండి, వేదాలు చదవండి, ఉపనిషత్తులు చదవండి, వంద పేజీలకు ఒక్కచో ఒక్కసారి కూడా మీకు పరిశుద్ధ అన్న మాట తగ్గదు. వంద పేజీలు తిరిగేస్తే ఒక్కసారి కూడా పరిశుద్ధ అన్న మాట రాదు. అందుకే ఇది మాత్రమే పరిశుద్ధ గ్రంథం. అందుకే ఇది మాట్లాడుతున్న దేవుడే పరిశుద్ధుడు.
Amen.
Skanda పురాణం శ్రీరంగ మహత్యం ఏడవ శ్లోకాన్ని నేను పరిశీలన కోసం, దేవుని లక్షణాల కోసం చదివాను. కామ క్రోధ వశాన్ సర్వే దేవశిక్ పితృమానవా. దాని అర్థం ఏంటంటే సమస్త దేవతలను, పితృదేవతలను, మానవులను కామ క్రోధములకు వశులైన వారే.
నువ్వు పూజిస్తున్న దేవుడు దేవతట కామక్రోధములకు వశులైన వారట. కామక్రోధాలు పవిత్రమైనవా? కాదు, అపరిశుద్ధమైనవి. నువ్వు పూజిస్తున్న దేవుళ్ళు కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము వీటన్నిటికీ లోబడిన వాడే. వాళ్ళ గ్రంథాలే చెప్తున్నాయి. వీళ్ళు దేవుళ్ళు ఎట్లా అవుతారు అని ఆలోచించాను. చాలాసార్లు అనుకుంటాను, దేవుడికి సెక్స్ ఏంటి, దేవుడికి పెళ్ళేంటి, దేవుడికి పిల్లలేంటి, ఆ అవసరత దేవుడికి ఎందుకు? పెళ్లి మానవులకే కదా, భార్యాభర్తల సంబంధం మానవులకే కదా, పిల్లలు వాళ్ళకే కదా, మానవులే కదా సంతానాన్ని వృద్ధి చేసుకోవాలి. దేవుళ్ళు పిల్లలు కానీ మగపిల్ల దేవుడు ఆడపిల్ల దేవుడు కనాల్సిన అవసరం ఉంటుందా? అటు ఇటు కాని దేవుళ్ళు కూడా కనాలని అవసరం దేవుళ్ళకు ఉంటుందా? ఉండదు. నేను ఆలోచన చేశాను, యేసుక్రీస్తు ప్రభుని వయస్సు ఎంత చనిపోయే సమయానికి? ముప్పై మూడున్నర సంవత్సరాలు. అది పెళ్ళిడా కాదా అడుగుతున్నాను నేను. ముప్పై మూడున్నర సంవత్సరాలు పురుషుడికి పెళ్ళిడు కాదా? కానీ యేసు ప్రభు పెళ్లి చేసుకోలేదు. కారణం ఏంటంటే ఆయన నరునిగా ఉన్న దేవుడు. దేవునికి పెళ్ళక్కర్లేదు. దేవునికి మానవుల వలె పిల్లలు కనాల్సిన అవసరం లేదు. దేవుడు ఒక్కడే. ఆ గ్రంథాలు చదవండి. వాడు వామితో ఒక పిల్లోడు అంటాడు, ఈమెతో పిల్లోడు అంటాడు, వీడితో పిల్లోడు అంటాడు. ఇది దౌర్భాగ్యకరమైన పరిస్థితులు. అక్కడ వాళ్ళు దేవుళ్ళని పూజించబడుతున్న పరిస్థితుల్లో యేసు క్రీస్తు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. పెళ్లి వయస్సు వచ్చినా ఆయన రమారమి దగ్గరగా ఆరు అడుగుల అందగానిగా ఉన్న మీరు యూద పురుషులు చూడండి, యూద స్త్రీలను చూడండి, ఇప్పుడున్న వాళ్ళు ఇశ్రాయేలు ఆ దేశంలో ఉన్న అమ్మాయిలను అబ్బాయిలు చూడండి, ఎంత అందంగా ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువుకి మా అమ్మాయిని పెళ్లి చేసుకో అనే వాళ్ళు ఉండి ఉండరంటారా? ఖచ్చితంగా ఉండి ఉంటారు. కానీ ఎందుకు చేసుకోలేదు? అవసరం లేదు. ఆయనకు నరుడుగా కనిపిస్తున్నంత మాత్రాన ఒక అమ్మకు నాన్నకు పుట్టిన నరుడు కాడు, ఒక కన్యకకు మాత్రమే పుట్టిన దైవం. దైవానికి పెళ్ళక్కర్లేదు. ఆయన వచ్చిన పని చేసుకుని వెళ్ళిపోయాడు తప్ప పెళ్లి చేసుకోలేదు, అవసరం లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఆయన పరిశుద్ధుడు. ఆయన గురించి చాలా దగ్గరగా చూసిన వాళ్ళు ముగింపు వెళ్తున్నారు వినండి. దగ్గరగా గమనించిన వాళ్ళు యోహాను అనే శిష్యుడు ఎలాగంటాడు, ప్రభువా, యోహాను సువార్త ఆరు అరవై తొమ్మిదిలో ఉంటుంది, ప్రభువా నీవే దేవుని పరిశుద్ధుడవు, నీవే దేవుని పరిశుద్ధుడవు. మత్తయి సువార్తలో పిలాతు భార్య తన భర్త అయిన పిలాతుకు ఒక చీటీ రాసి కబురు పంపించాడు, ఏమయ్యో నీవు ఆ నీతి మంతుని జోలికి పోవద్దు, నీతిమంతుడు ఆయన.
అలాగే యేసు ప్రభును సిలువ వేస్తున్న శతాధిపతుల్లో సిలువను నిర్వహిస్తుంటున్న రోమా సైనికుడైన ఒక శతాధిపతి అంటున్నాడు, ఈయన నిజముగా దేవుని కుమారుడు, ఈయన నిజముగా దేవుని కుమారుడు. ఇందాక చెప్పిన యోహాను ఎలాగంటాడు, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమయ్యో లేదు. శిష్యుల్లో ప్రధానుడు పెద్దవాడైన పేతురు అంటాడు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును లేదు. హెబ్రీ గ్రంథకర్త అంటాడు, ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. అంతెందుకండి, యేసు ప్రభువే తన గురించి తాను ఏం చెప్పుకున్నాడని అడిగితే యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో ఉంటుంది, నాలో పాపము ఉన్నదని మీలో ఎవరైనా ఆరోపణ కాదండి, ఆరోపణలు ఎవరైనా చేస్తారు, నేర స్థాపన చేయగలరా, రుజువు చేయగలరా నాలో పాపమున్నదని మీలో ఎవరైనా? ఇలా అనిన వాడు ఇంకెవడైనా ఉన్నాడా? ఇలా అనిన వాడు ఇంకెవడైనా ఉన్నాడా? నాకైతే ఎవరు కనబడలేదు. కాబట్టి ప్రియులారా, నేను ముగింపుకు వస్తున్నాను. ఆరు విషయాలు మీతో మాట్లాడాను, ఏడవది కూడా మాట్లాడతాను. ఇవన్నీ బాగానే ఉన్నాయండి. నాకున్న ఇంకా పెద్ద సమస్య ఏంటంటే, నేను చస్తే ఏమవుతాను, చస్తే ఏమవుతానో నాకు తెలియడం లేదు. కానీ చచ్చి మరలా బ్రతకాలని లోపల అనుకుంటున్నాను నేను. శని ఇక మిగలకుండా ఉండకుండా ఉనికి లేకుండా పోయేవాని కాదు, బ్రతకాలి. అక్కడైనా బ్రతకాలి, మోక్షంలో బ్రతకాలి, పరలోకంలో బ్రతకాలి, స్వర్గంలో బ్రతకాలి. నేను బ్రతుకుతానా? చచ్చిపోతే నేను తిరిగి లేస్తానా? అక్కడికి వెళ్తానా? నరకంలో కాలకుండా స్వర్గం అనబడి చోట నేను ఉంటానా? ఇది నాకున్న ప్రశ్న. నాకేంటి, అందరికీ ఉన్న ప్రశ్న అది. మానవులైన వారందరికీ, అన్ని మతస్థుల వారికి ఉన్న ప్రశ్న. ఎవడి విషయంలో నాకు సహాయం చేయగలడని ఆలోచన చేశాను. చాలా మంది హైందవ దేవుళ్ళను చూశాను, వారి చావులు దారుణమైన చావులు. ఒక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు, ఒక ఆయన కాలి బొటన వేలుకు ఒక బాణం తగిలితే చచ్చిపోయాడు. ఇలాంటి స్టోరీలు చాలా ఉన్నాయి అక్కడ. వాళ్ళు చాలా కథలు అల్లారు. ఇది కాదు కానీ చనిపోయి నిజంగానే సమాధి గెలిచి లేచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని నేను ఆలోచన చేశాను. ప్రియులారా, ప్రపంచ ప్రాచీన మతము యూద మతము. ఆ యూద మత వ్యవస్థాపకుడు అబ్రహాము క్రీస్తు పూర్వము పంతొమ్మిది వందల సంవత్సరంలో మరణించాడు, తిరిగి లేవలేదు. ఇస్లాం మత వ్యవస్థాపకుడు మహమ్మద్ క్రీస్తు శకము ఆరు వందల ముప్పై రెండు జూన్ ఎనిమిదో తారీఖున మరణించాడు, తిరిగి లేవలేదు. జైన మత వ్యవస్థాపకుడు బుద్ధుని సమకాలీనుడు వర్తమాన మహావీరుడు క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవై ఏడులో మరణించాడు, తిరిగి లేవలేదు.
బౌద్ధ మత వ్యవస్థాపకుడు సిద్ధార్థ గౌతమ బుద్ధుడు ఎనభై సంవత్సరాలు జీవించి క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడులో మరణించాడు, తిరిగి లేవలేదు. కన్ఫ్యూషియనిజం వ్యవస్థాపకుడు కన్ఫ్యూషియస్ క్రీస్తు పూర్వం నాలుగు వందల డెబ్బై తొమ్మిదిలో మరణించాడు, తిరిగి లేవలేదు. పురాతనమైన చరిత్ర కలిగిన హైందవ్యములో ఎవరూ చనిపోయి మరలా తిరిగి లేవలేదు. కానీ ఒక్క యేసు క్రీస్తు ప్రభు మాత్రమే తిరిగి లేచాడు. హల్లెలూయా! అప్పుడు నాకు అర్థమైంది, నేను చనిపోతే నన్ను కూడా సమాధి నుంచి తిరిగి లేచి ఆయన చోట నన్ను ఉంచుకోగలిగిన వాడు ఈయన మాత్రమే అని నాకు అర్థమైంది. ఇంకా అనేక కారణాలు నేను చెప్పగలను, ముగిస్తాను చివరిలో. అయితే ఏంటట ఆ దేవుడు నాకు దేవుడు అవ్వాలంటే నేనేం చేయాలి? ఆయనకు వలె జీవించాలంటే నేనేం చేయాలి? ఆయనకు వలె మరణము గెలిచి లేవాలనంటే ఏం చేయాలి? నేను నేను ఒక రాష్ట్రంలో గిడియన్స్ ఇంటర్నేషనల్ కార్యక్రమాలు పర్యవేక్షిస్తున్న సమయంలో ఒక ఆయన నన్ను అడిగాడు, మీ పేరేంటండి అని. నేను అన్నాను, నా పేరు మృత్యుంజయ అని. అదేంటండి, అది మా దేవుని పేరు కదా అన్నాడు ఆయన. ఏమోనండి, మీ దేవుని పేరో కాదో నాకు తెలీదు, ఈ పేరైతే నేను పెట్టుకున్నాను. ఎందుకండి అలా అన్నారు? మృత్యు అంటే మరణము, జయ అంటే జయించిన వాడు, మరణాన్ని జయించిన వాడు కదా, అవి మా దేవుళ్ళు కదా అన్నాడు. మీ దేవుళ్ళలో మరణం జయించిన వారు ఎవరైనా ఉన్నారో నాకు తెలియదు, కానీ నాకు ఒక ఆయన తెలుసు, ఆయన యేసుక్రీస్తు. ఆయన చరిత్రలో చనిపోయి మూడో దినాన లేచినట్టుగా చారిత్రక రుజువులున్నాయి. నేటికి ఆయన సమాధి ఖాళీగా ఉంది. అలాగున మరి ఏ మతములో ఏ దేవుడు దేవత ఏ అవతారము వారి సమాధులు ఖాళీగా ఉన్నది లేదు. అట్టి దేవుడు నాకు దేవుడు కావాలి ఎలా అని నేను ఆలోచన చేస్తే ఒకటే, కొబ్బరికాయలు కొట్టాలా అని అడిగాను. అవసరం లేదన్నాడు. అగరబత్తులు కావాలా, ధూపం కావాలా, నీలాల దోపిడి కావాలా, లేదంటే యావత్ శరీర దోపిడి కావాలా, కోట్ల రూపాయలు ఇవ్వాలా, దాన ధర్మాలు చేయాలా, అన్న సంతర్పణలు చేయాలా, ఏమీ అక్కర్లేదు. ఇవన్నీ కూడా ఆయన నా కొరకు చేసి పెట్టాడు. సిలువ పైన ఆయన పరిశుద్ధుడై, నీతిమంతుడై, సత్యుడై, నిర్దోషి అయి, ప్రభావశీలి అయి, చారిత్రకుడై, శకపురుషుడై, ప్రవచన పురుషుడై, ఏకైక దేవునిగా నేను ఏ పని చేయాల్సిన అవసరం లేకుండా కానీ నా కోసము ఉచితంగా తన ప్రాణాన్ని పెట్టాడు ఆయన. నా పాపములు పరిహరించబడ్డానికి అదొక్కటే మార్గము. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. సర్వ మానవుల పాపములు పరిహరించబడాలి అంటే వ్రతాలు కాదు, నోములు కాదు, పిండదానాలు కాదు, గుళ్ళు గోపులు తిరగడాలు కాదు, నీళ్లలో మునగడాలు కాదు. ఒక పురుషుడు రావాలి, ఒక యుగ పురుషుడు రావాలి, ఒక సత్పురుషుడు కావాలి, ఒక పరిశుద్ధ పురుషుడు కావాలి, ఒక ప్రభావ పురుషుడు కావాలి.
ఒక మరణాన్ని గెలిచిన వాడు రావాలి. స్వచ్ఛందంగా ఆయన మానవుల కోసం ప్రాణం పెట్టువాడై ఉండాలి. అందుకే వాళ్ళు అంటారు, మూడు మేకులు పీక్కోలేనోడు. అరే, మూడు మేకులు పీక్కోలేక కాదు, నీ మేకులను ఆయన గుచ్చుకున్నాడు. ఇది విషయం. నీకు తగలాల్సిన మేకులు ఆయన కొట్టించుకొని నీకు విడుదల ఇచ్చాడు. ఒంటి మీద బట్ట లేనివాడు నా బట్టకి నా నా మొల ఏం కప్పుతాడు? నీ ఒంటి మీద బట్ట కప్పడం కోసమే ఆయన దిగంబరి అయ్యాడు. నువ్వు పాపివి కాబట్టి పుణ్యాత్ముడు కావాలి కాబట్టి పుణ్యాత్ముడైన దేవుడు పాపమైపోయాడు. ఆయన సిలువధారి అయిపోయాడు. ఆయన చేత కాక సిలువకు వెళ్ళలేదు, నిన్ను నన్ను బ్రతికించాలని సిలువకు వెళ్ళాడు. నీవు చేతిలో ఉన్న ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా కానీ, అగ్గిపెట్టి అవసరం లేకుండా కానీ, అగరబత్తు అవసరం లేకుండా కానీ, అరటి పండు అవసరం లేకుండా కానీ, ఉన్నవాడు ఉన్న చోటున ఉన్నట్టుగానే ఈ యేసును నమ్ముకోగలవు. అది ఎలా అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. అమెరికా దేశంలో జార్జ్ విల్సన్ అనే ఒక ఆయన చాలా కాలం క్రితం మాట్లాడుతున్న మాటలు చెప్తున్నా. ఆండ్రూ జాక్సన్ ప్రెసిడెంట్ గా ఉన్న దినాలకు అతడు తపాలా ఆఫీసులు దొంగతనం చేస్తున్నాడు. జార్జ్ విల్సన్ చాలాసార్లు పట్టబడ్డాడు, శిక్షించబడ్డాడు, విడుదల చేయబడ్డాడు. ఒకరోజు అమెరికా దేశపు ఖరీదైన తపాలా పోస్ట్ బాక్స్ ను దొంగిలించాడు. వెనకటి కాలం మాటలు చెప్తున్నాను. ఆండ్రూ జాక్సన్ ప్రెసిడెంట్ గా ఉన్న దినాలకి పట్టబడ్డాడు. చీఫ్ జస్టిస్ మార్షల్ కోర్టుకు వచ్చాడు. వాడి గత చరిత్ర చూసి వాడికి ఉరిశిక్ష వేశారు. అతని బంధువులు అందరూ కూడా వెళ్ళి ఆండ్రూ జాక్సన్ దగ్గర మనవి చేసుకున్నారు. అయ్యా, వాడు తప్పు చేశాడు, మరణానికి పాత్రుడే, ప్రాణభిక్ష పెట్టండి కనికరముతో అని అడిగారు. ఆండ్రూ జాక్సన్ వైట్ హౌస్ నుంచి ఉత్తరం రాశాడు చీఫ్ జస్టిస్ మార్షల్ కి, ఇతన్ని నేను క్షమిస్తున్నాను, విడిచిపెట్టండి. ఆ ఉత్తరం పట్టుకొచ్చారు కోర్టుకి. Chief justice Marshall supreme court judge కూర్చున్నట్టు కూర్చున్నాడు ఆయన. ఆ ఉత్తరం ఆయన చేతికి వచ్చింది. ఆయన చూస్తూ ఉంటున్నాడు. అమెరికా దేశ ప్రెసిడెంట్ ఆండ్రూ జాక్సన్ రాసిన మాటలు, అండ్ జార్జ్ విల్సన్ నేను క్షమించాను, అతను విడుదల చేయండి. విడుదల చేయబోయే సమయంలో నీ సంతకం ఏదిరా అని అడిగాడు. నీ సంతకం ఏది? ఏమా వాడి సంతకం ఏది? పెట్టనంటున్నాడండి, పెట్టనంటున్నాడు. అదేంట్రా, ప్రెసిడెంట్ గారు నీకు ప్రాణభిక్ష పెట్టారు, నువ్వు సంతకం పెట్టి స్వీకరించు చాలంటే. నేను మరణానికి పాత్రునైన నేను ప్రెసిడెంట్ గారు కనికరముతో ప్రాణభిక్ష పెట్టారు, దాన్ని నేను స్వీకరిస్తున్నాను కృతజ్ఞతతో అని చిన్న సంతకం పెట్టరా? పెట్టలేదు వాడు. చూస్తూ ఉంటుండగానే అమెరికా దేశ ప్రెసిడెంట్ ఆండ్రూ జాక్సన్ రాసిన ఉత్తరాన్ని చీఫ్ జస్టిస్ మార్షల్ నలిపేసి చెత్తబుట్టలో వేసి వాడిని ఉరిశిక్ష తీయండి అని చెప్పాడు. ప్రియులారా, వాడు ఎంత మూర్ఖుడని మీరు అనుకుంటారు? వాడు ఎంత మూర్ఖుడు? మరణానికి అర్హుడు, చావవలసిన వాడు, వేరే దారి లేదు. చట్ట ప్రకారంగా ప్రెసిడెంట్ ఒక్కడే క్షమాభిక్ష పెట్టగలడు. క్షమాభిక్ష దొరికింది, వీడేం చేయాలి? నేను కృతజ్ఞతతో కనికరముతో మీరు ఇచ్చిన ఈ ప్రాణభిక్షను తీసుకుంటున్నానని సంతకం పెట్టాల్సింది పెట్టనన్నాడు. ఊరి ఎక్కాడు. చరిత్రలో జరిగింది. నేటి మానవుడు కూడా అదే స్థితిలో ఉన్నాడు.
నేటి మానవుడు కూడా అదే స్థితిలో ఉన్నాడు. దేవుని కోసం అన్ని దిక్కులు తిరుగుతాడు. దేవుడు జన్మించాడయ్యా ఈ లోకంలో. ఆయన ప్రభావశీలి, చారిత్రక పురుషుడు, శక పురుషుడు, ప్రవచన పురుషుడు, సత్య పురుషుడు, పునరుత్థాన పురుషుడు అని అంటే స్వీకరించరు. నువ్వు చేయాల్సిన పనల్లా ఏంటంటే, ఈ రాత్రి ఇక్కడ యేసును స్వీయ రక్షకుడిగా ఎరుక్కుండా కూర్చున్నట్లయితే నీకు ఇది చివరి రాత్రి కావచ్చు. నువ్వు చేయాల్సిన ఏంటంటే, నువ్వు ఉన్న కూర్చులో అలా ఉంటుండగానే కుడికి ఎడమకు ముందు వెనక్కు తిరగకుండగానే, నీ పర్సులో జబ్బులు డబ్బులు ఒక రూపాయి కూడా తీనక్కర్లేకుండగానే హృదయంలో ఒక చిన్న మాట చెప్పు, దేవా పాపినైనా నన్ను క్షమించు. కేవలము పాపిని, ఇంకేం చెప్పడానికి నాకు మాటలు లేవు. నేను అసత్యుణ్ణి, నేను అపవిత్రుణ్ణి, నేను పాపిని, నేను వ్యభిచారిని, నేను మోసగాడిని, నేను జారుడును, విగ్రహారాధికుణ్ణి, నన్ను క్షమించండి. నిజమైన దేవుడు నువ్వే అని ఈ రాత్రి రుజువులతో నేను ఎరిగాను. కాబట్టి నా చుట్టూ ఉన్న మతాలలో, నా చుట్టూ ఉన్న దేవుళ్ళు దేవతల్లో నువ్వు మాత్రమే ఏకైక దైవ నిరావతారివి. నిన్ను ఈ రాత్రి నేను స్వీకరిస్తున్నానని హృదయపు లోతుల్లో నుంచి పశ్చాత్తాపంతో ఒక మాటను అనగలిగితే అది దేనితో సమానమో తెలుసా? అది దేనితో సమానం అంటే ప్రభు నీ కొరకు సిద్ధం చేసిన ప్రాణభిక్ష, పాప ప్రాయశ్చిత్తాన్ని కృతజ్ఞతతో స్వీకరించుకొని ఆయన గుండెల్లో స్వీకరించుకోవడం అన్నమాట. కళ్ళు మూసుకోనండి, ఎవరు లేవద్దు, నాకు రెండు నిమిషాలు చాలు. Close your eyes wherever you are. ఎక్కడున్నా, కూర్చున్నా, నిలబడినా మీ కళ్ళు మూసుకోనండి, ఎక్కడున్నా పర్వాలేదు. చిన్న ప్రశ్న, ఈ రాత్రి ఈ పండుగ ప్రపంచ పండుగ. ఈ దినాన జన్మించిన యేసుక్రీస్తు ప్రపంచ దేవుడు. దేవుడు ఊరికి వాడుకు ఒకడుండడు, దేవుడు సృష్టికి ఒకటే ఉంటాడు. ఆయన సృష్టికర్త. ఆయన ఎవరూ కాదు, యేసు మాత్రమే. యేసుక్రీస్తు బలహీనుడు కాడు, బలవంతుడైన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడైన దేవుడు, సమాధానకర్త యొక్క అధిపతి. ఆయన మొదటిసారి నీ కొరకు నా కొరకు వధకు తేబడిన గొర్రె పిల్ల వలె వచ్చాడు. బలము కలిగి బలహీనుడయ్యాడు, శక్తి కలిగి శక్తి లేని వానిగా ఉన్నాడు, అధికారము కలిగి అధికారము లేని వానిగా ఉన్నాడు. కానీ ఆయన మరలా తిరిగి రాబోతున్నాడు. ఈసారి భీకరంగా వస్తాడు, భయంకరంగా వస్తున్నాడు, కొదమ సింహం వలె వస్తున్నాడు. యేసును తృణీకరించిన వారిని చీల్చడానికి వస్తున్నాడు, నరకములో పడద్రోయడానికి వస్తున్నాడు. ఇచ్చిన అవకాశాలన్నీ కాలదోలుకున్న తీర్పు తీర్చి అగ్ని ఆరని పురుగు చావని నరకములో పడద్రోయడానికి వస్తున్నాడు. ఈ రాత్రి ఆ యేసును కాదనుకున్నా ప్రియుడా, ఈ రాత్రి ఆ యేసును కాదు అననొద్దు ప్రియ స్నేహితుడా, ప్రియ సహోదరుడా, సహోదర. ఇది మతబోధ కాదు, ఇది ఇది కేవలము సత్యబోధ, ఇది కేవలము సత్యబోధ. ఈ రాత్రి ఆ యేసు నీకు కావాలని అనుకుంటే చిన్న ప్రార్థన చేసుకో. ప్రభువా, పాపినైన నన్ను క్షమించు. ఇంతవరకు నేను ఎరకపోవడమే నేను చేసిన పాపం, విగ్రహాల వెంట తిరగడమే నేను చేసిన పాపం, దేవుడు కాని వారిని దేవుడని పూజించి కాదనుకోవడమే పాపం. ఈ రాత్రి నేను కాదనుకోలేను, నా హృదయంలోనికి రండి.